Hi viewers, welcome to our channel. iBomma Ravi arrest అయిపోయిన తర్వాత ప్రొడ్యూసర్స్ అందరూ కూడా నిన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అందులో సి కళ్యాణ్ గారు కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేస్తారు. సో ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేసి పడేయాలి, ఇది నేను ఆవేదనతో మాట్లాడుతున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు దీనిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. సోషల్ మీడియాలో ఆయన పైన తీవ్రమైన విమర్శలు కూడా వస్తున్నాయి. అసలు ఆయన కామెంట్స్ ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు దీని గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, ఆవేదనతో చేసినా ఎలా చేసినా ఆయన కామెంట్స్ ని మరి ఎలా చూడాలంటారు సార్?
ఆ,
ఎన్కౌంటర్ చేసేయాలి ఇమ్మడి రవిని అని చెప్పేసి చెప్పడం అనేది.
అదే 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 అంటే అది ఒక ధర్మాగ్రహం. అంటే ఆయన సి కళ్యాణ్ గారు కార్మిక సంఘాలకు సంబంధించి ఎన్నో పదవులు చేసినటువంటి వ్యక్తి. మన South India film chamber of commerce కూడా ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు. మన తెలుగులో ఎన్నో సినిమాలు బాలకృష్ణ తోటి, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరితోటి సినిమాలు చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన చేసిన కామెంట్స్ని మనం వేరే కోణంలో చూడాల్సినటువంటి అవసరం లేదు. అది ఒక ఆవేదనతో, ధర్మాగ్రహంతో చేసినటువంటి ఒక ఇది. అంటే నిజంగానే పైరసీ వల్ల చిత్ర పరిశ్రమ చాలా తీవ్ర స్థాయిలో నష్టపోతుంది.
ఓకే.
అందులో అసలు వేరే భిన్నాభిప్రాయాలకు తావులేదు. పైరసీని ఖచ్చితంగా ఉక్కు పాదాలతోటి అణిచివేయాల్సిందే, అందులో డౌటే లేదు. కానీ చాలామంది అంటే చాలామంది అభిప్రాయం ఎలాగుందంటే ఈ ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం వల్ల మొత్తం పైరసీ అంతమైపోయిందనే భ్రమలో ఉన్నారు.
భ్రమలో ఉన్నారు. అవును,
ఒక్క రవిని అరెస్ట్ చేయడం వల్ల పైరసీ అంతమైపోయినట్టేనా? ఇప్పుడు నువ్వు కావాలంటే ఏ సినిమానైనా నువ్వు ఇప్పటికీ చూడగలవు.
మూవీ రూల్స్ ఉంది, తమిళ రాకర్స్ ఉంది.
పేర్లు ఎందుకులే, మనం మళ్ళీ వాటికి ప్రచారం కల్పించడం తప్ప.
అవును.
కాబట్టి అంటే అలానే ఇతను అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇతను కఠినంగా శిక్షించడం ద్వారా మిగతా వాళ్ళు అటువంటి దుస్సాహసానికి తెగబడకుండా ఉంటారు, పైరసీ జోలికి వెళ్లకుండా ఉంటారు అనే ఉద్దేశంతో చేసినటువంటి వ్యాఖ్య. కాబట్టి దాన్ని మనం మరీ నెగిటివ్గా చూడాల్సినటువంటి అవసరం లేదు. At the same time కేవలం ఒక ఐ బొమ్మని ఐ బొమ్మకు అడ్డుకట్ట వేయడం ద్వారా మొత్తం పైరసీకి అడ్డుకట్ట వేసామని చెప్పి ఎవరైనా అనుకుంటే అది కేవలం ఒక అమాయకత్వం, ఒక భ్రమ అని మనం చెప్పక తప్పదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పటికీ చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు నువ్వే ఇందాక టక్కన రెండు పేర్లు చెప్పావు, అటువంటి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడైనా సరే మీరు ఏదైనా మనం ఏదైనా సినిమా, మనం అని కాదు ఎవరైనా సరే, లక్కీలీ మనకి మీడియాలో ఉన్న మనకి అన్ని సినిమాలు ఫ్రీగానే చూసే అవకాశం ఉంటుంది. మనకి అంత ఓపిక తీరిక కూడా ఉండదు కదా పైరసీ సైట్లు ఓపెన్ చేసి చూడాల్సినటువంటి అవసరం.
అవును.
నేనైతే నా జీవితంలో ఇప్పటివరకు ఎప్పుడు కూడా నేను ఒక పైరసీ సినిమా చూసింది లేదు. అసలు ఇంట్లో చూడటమే నాకు ఇష్టం ఉండదు. ఏదైనా సినిమా చూస్తే థియేటర్లో చూడాలి అంతే తప్ప ఇంట్లో ఈవెన్ పెద్ద స్క్రీన్, మన ఇంట్లో పెద్ద స్క్రీన్ ఉన్నా కూడా అందులో కూడా ఎందుకు చూడబుద్ధి కాదు. ఫోన్లు వస్తుంటాయి, లేకపోతే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. అలాగా అలా కాకుండా థియేటర్లో వెళ్ళి కూర్చుంటే అదొక ఇది. సినిమా అనేది థియేటర్లోనే చూసి ఎంజాయ్ చేయాల్సినటువంటి ఒక ఇది.
అయితే ఇప్పుడు జనాల్లో ఇంత వ్యతిరేకత, ఇంత సపోర్టు వస్తుండడం కూడా చూసి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది కదా.
ఓకే. అవును.
అంటే ఈవెన్ ఎవరో రవిని ఏకంగా రాబిన్ హుడ్, రాబిన్ హుడ్ అనేవాడు ఏంటి, పెద్దోళ్ళని కొట్టి పేదోళ్ళకి పంచడం.
అవును సార్.
ఇది అలా కాదు కదా.
అవును.
సినిమా ఇండస్ట్రీని కొట్టి అతను అనుభవిస్తున్నాడు, పేదోళ్ళకి ఏం పెట్టట్లేదు కదా. సినిమాను ఉచితంగా చూపించడం అనేది అది సంఘశారం కాదు కదా.
కరెక్ట్.
దాని ద్వారా లబ్ధి పొందుతున్నాడు అతను, లేకపోతే అతనితో పనిచేసే కొద్ది మంది మిత్రులు, ఓ 20 మంది 30 మంది వాళ్ళు లబ్ధి పొందుతున్నారు తప్ప ఎవరికి లబ్ధి కలగట్లేదు కదా.
అవును.
పరిశ్రమకేమో కోట్లాది రూపాయల నష్టం జరుగుతుంది. ఆ నష్టం ఇతనికి కొంచెం లాభం రూపంలో వీళ్ళందరూ చూడడం వల్ల వస్తుంది. ఇంకొకటి ఏంటంటే అతను చేస్తున్నది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం అనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. వాటిని ప్రమోట్ చేయడం ద్వారా అలా కూడా కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నాడు, అదొకటి. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్కి బలైపోతున్న వాళ్ళు ఎంతో మందిని మనం చూస్తున్నాం కదా, వందలాది వేలాది మంది దానికి బలైపోతున్నారు.
కరెక్ట్.
ఆ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారని ఈ మధ్యకాలంలో చాలా మంది హీరోల మీద కూడా కేసులు పెట్టడం ఇవన్నీ నడుస్తున్నాయి.
అవును.
ఇవన్నీ ఒక కోణం అయితే ఆదిత్య, ఏదైతే అతని దగ్గర డాటా వస్తుందో, ఇప్పుడు ఎవరైనా ఒక పైరసీ సైట్ ఓపెన్ చేసి చూడాలంటే ఆటోమేటిక్గా వాళ్ళు దానికి యాక్సెప్ట్ ఏదో కొట్టాలి, వీళ్ళ డాటా అంతా కూడా ఫోన్ నెంబరు వగేరా వగేరా అన్నీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. ఈ డాటాని విక్రయించుకోవడం ద్వారా కూడా కోట్లాది రూపాయలు గడిస్తున్నాడని మనకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళు చెప్తున్న 3.5 కోట్లు ఎంత సీజ్ చేశారు, కానీ 20 కోట్లు సంపాదించాడని చెప్పి అంటున్నారు.
ఓకే.
అది చాలా చిన్న మొత్తం 20 కోట్లు అనేది. నాకు తెలిసి ఒక సంవత్సరంలోనో 6 నెలల్లోనో సంపాదించే డబ్బు అది 20 కోట్లు.
ఓకే.
ఇంకా చాలా పెద్ద మొత్తంలోనే అతనికి ఆదాయం సమకూరి ఉంటుంది. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఇందాక చెప్పినట్టు చాలా పెద్ద ఎత్తున ఎవరు అంటే పోలీసు వర్గాలు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ ఊహించిన విధంగా అతనికి మద్దతు వస్తుంది.
ఓకే.
ఎందుకంటే అతను మాకు మేలు చేస్తున్నాడు, మేము థియేటర్లకు వెళ్ళి సినిమా చూడలేకపోతున్నాము, అంత డబ్బులు ఖర్చు పెట్టలేకపోతున్నాము, అతని వల్లే మేము సినిమాని ఉచితంగా చూడగలుగుతున్నాము అని చెప్పి అతనికి మద్దతు పలికే వాళ్ళ సంఖ్య సోషల్ మీడియాలో చాలా చాలా ఎక్కువ ఉంది.
ఓకే.
పైగా మరి మీరు చేస్తున్న దోపిడీ ఏంటి? థియేటర్లో తినుబండారాలు కానీ వాటర్ bottles కానీ వీటి రేట్లు 10 రూపాయలకి అమ్మాల్సినటువంటి వాటర్ బాటిల్ని 20 రూపాయలకి అమ్మాల్సిన వాటర్ బాటిల్ని 100 రూపాయలకి అమ్ముతున్నావు.
Ticket rates hikes.
అది కూడా ఎంఆర్పి పెట్టి. ఒక 10 రూపాయలు బయట 20 రూపాయలు దొరికే ఒక వాటర్ బాటిల్ ప్లేస్ మారేసరికి దాని రేటు 100 రూపాయలు అయిపోద్దా? వాళ్ళు ఏమైనా హిమాలయాల నుంచో లేకపోతే ఇంకో ఎక్కడి నుంచో నీరు తీసుకొచ్చి నింపుతున్నారా? కాదు కదా.
అవును.
మరి ఎలాగా ఎంఆర్పి వేసి మరి నువ్వు 100 రూపాయలకి వాటర్ బాటిల్ అమ్ముతున్నావు? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ప్రభుత్వాలు నియంత్రణ లేకుండా ఇలా ఇష్టానుసారం నువ్వు రేట్లు పెట్టేసుకోవచ్చు. అలాగా బయట 10 రూపాయలు దొరికే పాప్కార్న్ 150 రూపాయలకు ఎలా అమ్ముతున్నావు?
దానికంటూ ఒక ఇది ఉండాలి కదా. ఇటువంటి వాటి వల్లే జనాలు థియేటర్లకి రాని పరిస్థితి ఉంది కదా.
Correct sir.
ఇప్పుడు మొన్న అమీర్ ఖాన్ ఒక దీంట్లో చెప్పాడు, మన భారతదేశంలో సినిమాలు చూసే వాళ్ళ శాతం పర్సంటేజ్ కేవలం 3% అంట. 3% అంటే మనకు 150 కోట్లు జనాభా అనుకుంటే ఏంటి, 150 కోట్ల జనాభాలో సినిమాలు చూసేవాళ్ళు 3% అంటే ఎంత?
3%. అవును.
ఒక 4.5 కోట్లు, 4-4.5 కోట్ల మంది మాత్రమే సినిమాలు చూస్తున్నారు.
అంతే.
మిగతా 145 కోట్ల మంది కూడా సినిమా థియేటర్లకు వచ్చి సినిమాలు చూడటం లేదు. ఓటీటీలోనో లేకపోతే ఇంకొక దీంట్లోనో చూస్తున్నారు. లేకపోతే ఇప్పుడు అసలు ఎంటర్టైన్మెంట్ కొదవేముంది అసలు? ఇన్స్టాలోకి వెళ్తే ఆ రీల్స్ చూస్తూ ఉంటే 2 గంటలు, 3 గంటలు, 4-5 గంటలు అలా టైం అలాగా గడిచిపోతుంది. ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, యూట్యూబ్ ఉంది. యూట్యూబ్లో ఎన్నో క్లాసిక్స్ ఫ్రీగా,
అంతే సార్.
ఎన్నో సినిమాలు, సాంగ్స్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ బోల్డ్ అని ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టి థియేటర్కి వెళ్ళి ఒక 2000 3000 సమర్పించుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజున ఆడియన్కి లేదు.
Correct sir.
ఇటువంటి పరిస్థితుల్లో జనాల్ని థియేటర్లకు ఎలా రప్పించాలి అనే కోణంలో ఆలోచించకుండా విపరీతంగా రేట్లు పెంచేసి, రేట్లు పెంచడంతో పాటు మళ్ళీ దానికి స్పెషల్ షోలు, ప్రీమియర్
Benefit show.
షోలు, స్పెషల్ షోల వల్ల కొంతమంది చనిపోవడం ఇటువంటి జరిగినా కూడా ప్రభుత్వాలు పట్టకపోవడం, అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేసి కూడా దాన్ని కట్టుబడకుండా రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇవ్వడం, వీటన్నిటి పట్ల జనాల్లో ఎంత వ్యతిరేకత ఉందనడానికి ఇమ్మడి రవికి పలుకుతున్నటువంటి మద్దతు రూపంలో తెలుస్తుంది జనాలు కదా.
Okay. సో ఇది ఇండస్ట్రీ గుర్తించాలా సార్, ఇంత మద్దతు లభిస్తుంది, మనం ఎక్కడ తప్పదు.
ఖచ్చితంగా ఇండస్ట్రీ ఎందుకు ఇంతమంది అతనికి పెద్ద సంఖ్యలో లక్షలాది మంది ఎందుకు అతన్ని సమర్థిస్తున్నారు అనేది పరిశ్రమ వర్గాలు గుర్తించాలి. అట్ the same time ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వం ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఇవి కూడా దాన్ని సీరియస్గా ప్రజల్లో ఎందుకు ఇంత మద్దతు వెల్లువెత్తుతుంది అతనికి? ఒక నేరం చేసి అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించుకుంటున్నాడు, ప్రజలకు ఎవ్వరికి ఒక వేసమెత్తు ప్రయోజనం కూడా లేదు అతని వల్ల, అతనేదో లాభపడుతున్నాడు, అతనేదో ఎంజాయ్ చేస్తున్నాడు, అంతే కదా.
అవును.
అటువంటిది ఎందుకు అతనికి అంత సపోర్ట్ చేస్తున్నారు అనేది ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాలి. మన ప్రభుత్వం, మన పరిశ్రమలోని పెద్దలు కూడా ఆలోచించాలి.
ఓకే.
ఎందుకంటే మనం పైరసీ గురించి ఇంత మాట్లాడుతున్నాము, పరిశ్రమలో కొన్ని కొన్ని విధానాల వల్ల నష్టపోతున్న నిర్మాతలు ఎంతమంది ఉన్నారనేది ఎప్పుడో ఎన్ని సంవత్సరాల నుంచో నడుస్తూ ఉంది. చిన్న నిర్మాతలు ఎంత ఘోరంగా చితికిపోతున్నారు. సినిమాలు ఏదో వేరే వేరే రంగాల్లో డబ్బులు సంపాదించి ఇక్కడ తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి డబ్బులు పోయి పరువు పోయి చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే సక్సెస్ రేట్ గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. మన ఇండస్ట్రీలో సక్సెస్ రేటే 5 to 10%.
అటువంటిది ఒక గత సంవత్సరం 311 సినిమాలు రిలీజ్ అయ్యాయంటే అందులో హిట్ అయిన సినిమాలు ఒక 10-15 ఉంటాయి, మిగతా అందరూ నష్టపోయిన ఇదే. వాళ్ళు చాలామంది మా సినిమాని ఎవరైనా పైరసీ చేసి ఆ సైట్లో పెట్టినా కూడా బాగుండు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళు అమెజాన్లోనో లేకపోతే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లోనో పెట్టుకోవడానికి వాళ్ళకి ఇది ఉండదు. వాళ్ళు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా మా ఇది అవ్వదు. ఇక్కడేమో కోటి పెట్టి 2 కోట్లు 3 కోట్లు ఖర్చు పెట్టి తీసే సినిమా ఉంటుంది. అది కనీసం ఎవరైనా చూస్తే బెటర్ కదా, బాగుంటుంది కదా, ఫ్రీగా ఇస్తున్నారు ఇప్పుడు చాలా ఓటీటీ ప్లాట్ఫామ్స్కి. ఏదో పేరుకి స్ట్రీమింగ్ అంటారు, స్ట్రీమింగ్ అని మేము 20% తీసుకుంటాం, 80% మీకే ఇస్తామంటారు. అసలు వస్తే కదా, ఎంతమంది చూస్తున్నారు ఇప్పుడు. చాలా సినిమాలకి ఒక 5 కోట్లు 6 కోట్లు 10 కోట్లు ఖర్చు పెట్టి పబ్లిసిటీ చేసి భారీ ఎత్తున ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అందరినీ కూడా రంగంలోకి దింపి ఎంత స్థాయిలో ప్రమోషన్ చేసి విడుదల చేసినా కూడా మొదటి ఆటకి నో షోస్ పడుతున్నాయి.
అవును.
మిడ్ రేంజ్ హీరోలు కూడా చాలామంది మిడిల్ రేంజ్ హీరోలు కూడా మొదటి రోజు చాలా చోట్ల షోస్ పట్టలేదు.
Correct sir.
చాలా అవమానకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రేపు 27వ తారీఖున ఒకేసారి 11-12 సినిమాలు రిలీజ్ అవుతాయి. ఎంత సినిమా పిచ్చోడైనా సరే ఒకరోజు 11 సినిమాలు చూడగలరా?
అస్సలు లేదు.
ఈ సినిమా చండాలంగా ఉంది బాగాలేదని టాక్ వచ్చిన తర్వాత రెండో రోజు ఎవరైనా చూస్తారా?
అస్సలు.
మరి ఒకే వారం ఇన్ని సినిమాలు 11-12 సినిమాలు, ఒక్కొక్కసారి 18 సినిమాలు కూడా రిలీజ్ అయిన సందర్భం ఉంది.
అవును.
మరి వీటన్నిటి మీద ప్రభుత్వ పరంగా కానీ పరిశ్రమ పరంగా కానీ నియంత్రణ అనేది లేకుండా ఉంది. ఇప్పుడు జనరల్గా ఒక సంవత్సరం ఏదైనా ఒక పంటకి విపరీతమైనటువంటి లాభాలు వచ్చేస్తే వచ్చి నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తారంటే రైతులు మళ్ళీ అదే పంటని, అంటే పోయినసారి విపరీతంగా లాభాలు వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం పొలమును అందరూ వేసేయాలని అనుకుంటారు. జనరల్ టెండెన్సీ కదా. గత సంవత్సరం మిర్చికి విపరీతమైన రేటు వచ్చింది, ఈ సంవత్సరం అందరూ మిర్చి వేసి దాని నుంచి లాభపడాలని అనుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు కలగజేసుకొని క్రాప్ హాలిడేని ప్రకటిస్తాయి.
ఓకే.
ఒక రైతు ఇన్ని ఎకరాల కంటే దాన్ని సాగు చేయకూడదు అని చేస్తాయి. మరి అది సినిమాకి ఎక్కడ ఉంది? ఒక సంవత్సరంలో 300 సినిమాలు వచ్చేస్తే రోజు విడిచి రోజు అంటే మనకు ఉన్నవే 365 రోజులు అంటే అందులో 300 సినిమాలు రిలీజ్ అయ్యాయంటే వారానికి ఎన్ని సినిమాలు యావరేజ్గా వచ్చినట్టు కదా.
అవును సార్.
మనకున్న 50 వారాలు కదా, 50, 52 వారాలు అంటే వారానికి 6 సినిమాలు చొప్పున వస్తే ఎంత డైహార్డ్ సినిమా ఫ్యాన్ అయినా కూడా చూడగలరా అన్ని సినిమాలు?
అవును.
కొంతమంది ఉంటారు వచ్చిన ప్రతి సినిమా కూడా చూడాలని నియమం పెట్టుకుంటారు వాళ్ళు. సినిమా బాగుందా లేదా, హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, డైరెక్టర్, ప్రొడ్యూసర్, వీటి ఏం పట్టించుకోకుండా రిలీజ్ అయిన ప్రతి సినిమా కూడా నేను చూశాను అని ఒక రికార్డు కోసం చూసేవాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళు కూడా చూడలేని పరిస్థితి కదా ఇది.
Correct sir.
ఒకే రోజు 12 సినిమాలు 18 సినిమాలు అంటే ఎలా చూస్తాడు? వారం అంతా చూసినా కూడా ఎడదు కదా.
అబ్బో!
రోజుకో సినిమా చూసినా కూడా, రోజుకి 2 సినిమాలు చూసినా కూడా ఇదే పనే.
హ్మ్.
సినిమాలు చూడటమే పనిగా పెట్టుకున్నా కూడా సినిమాలు వచ్చిన సినిమాలన్నీ చూడలేని పరిస్థితి ఉంది.
అవును.
వీటన్నిటి మీద నియంత్రణ అనేది కాదు. కేవలం పరిశ్రమను పట్టి పీడిస్తున్నది పైరసీ మాత్రమే కాదు.
హ్మ్.
పైరసీ ఒక సమస్య. ఇండస్ట్రీకి ఉన్న అనేక సమస్యల్లో పైరసీ ఒక సమస్య. చిన్న నిర్మాతలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. క్యూబ్ ఛార్జెస్ అని, యూఎఫ్ఓ ఛార్జెస్ అని, మరొకటి అని మరొకటి అని భయంకరమైనటువంటి దోపిడీ జరుగుతుంది ఇక్కడ. ఆ దోపిడీని అరికట్టడానికి ముందుకు రాకుండా ఈ కేవలం ఈ పైరసీని పట్టుకోవడం వల్ల నిజానికి మంచి పరిణామమే. అంటే ఒకరిని గట్టి పట్టుకొని శిక్షించడం ద్వారా మిగతా వాళ్ళు ఇప్పుడు ఏంటంటే మిగతా వాళ్ళందరూ అప్రమత్తం అయిపోతారు.
అవును.
ఓహో, వీడు ఇండియాకి వెళ్ళి దొరికిపోయాడు, మనం వెళ్ళకూడదు, అంతే కదా.
వెళ్ళకూడదు. అంతే సార్.
ఇతను అదే కరేబియన్ దీవుల్లోనో లేదా ఇంకో చోట ఉన్నాడు అనుకో, పట్టుకోగలరా? అక్కడ ప్రభుత్వాలు అనుమతిస్తాయా?
అస్సలు లేదు. హ్మ్.
అక్కడ పౌరసత్వం తీసుకున్న వాళ్ళని అరెస్ట్ చేయడానికి అక్కడ ప్రభుత్వాలు అనుమతి ఇవ్వవు కదా. ఎందుకు దొరికిపోయాడు? ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో ఇల్లు ఫ్లాట్ అమ్మడానికో దేనికో వచ్చి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి దొరికిపోయాడు.
అవును. దొరికిపోయాడు.
దొరికిపోవడం అనేది ఒక రకంగా పరిశ్రమకు మంచిదే కదా.
హ్మ్.
ఇలాగా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎన్ని కోట్లు ఉన్నా కూడా అంటే చాలామంది ఏమనుకుంటారు, ఏముంది ఒక 10 లక్షలు పడేస్తే మేనేజ్ చేయొచ్చు, లేదంటే 1 కోటి రూపాయలు పడేస్తే మేనేజ్ చేయొచ్చు అని చెప్పి అనుకుంటారు కదా.
హుహు.
ఉన్నప్పుడు అదే అలాగే మేనేజ్ చేయడం అన్నది ఏమాత్రం వీలైనా ఇప్పుడు రవి 1 కోటి రూపాయలు 2 కోట్లు ఖర్చు పెట్టాలంటే ఇమీడియట్ ఖర్చు పెడతాడు కదా. నాకు తెలిసి కోటి 2 కోట్లు 10 కోట్లు ఖర్చు పెట్టాలంటే కూడా ఇమీడియట్గా ఖర్చు పెట్టగలిగేంత స్థాయిలో ఉండుంటాడు అతను.
అవును.
అయినా కూడా మరి ఇప్పుడు అవి పని చేయలేదు కదా. అతని దగ్గర ఉన్న డబ్బు కానీ, అతని నెట్వర్క్ కానీ, అతనికి ఉన్న టెక్నాలజీ ఇది కానీ ఏది అతన్ని కాపాడలేకపోయింది కదా.
హ్మ్.
కాబట్టి పైరసీ చేసేవాళ్ళు ఖచ్చితంగా దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. అటువంటి పనులు చేయకుండా ఉంటేనే మంచిది. అంటే పాపపు సొమ్ము ఎప్పటికీ మంచిది కాదని చెప్తారు కదా.
కరెక్టే సార్.
అక్రమ మార్గంలో సంపాదించేది ఎప్పుడు కూడా ఏదో రూపంలో అంటే ఇది ఎప్పుడైనా లేట్ అవ్వచ్చు, ఒక నెల రోజుల, సంవత్సరమా, 2 సంవత్సరాల, 10 సంవత్సరాలు లేట్ అయితే అవ్వచ్చు. కానీ ఎప్పుడో ఒకప్పుడు ప్రభుత్వానికి, పోలీసులకి చిక్కిపోవడం, పరువు పోవడం, ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు అతని వల్ల వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇది కదా, ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడే ఇది కదా, వాళ్ళు కూడా తలదించుకొని ఉండాల్సినటువంటి పరిస్థితి కదా.
హ్మ్. అవును.
కాబట్టి ఇది మనం రవి అరెస్ట్ని మనం పాజిటివ్ దీంట్లో చూడాలి. ఈ రవి లాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసినా తప్పు లేదన్న సి కళ్యాణ్ గారి వ్యాఖ్యని కూడా మనం పాజిటివ్గానే చూడాలి. అట్ the సేమ్ టైం ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం ద్వారా మొత్తం కూకటి వేళ్లతో సహా దాన్ని ఆ సమస్యని పెకలించేసామని అనుకుంటే మాత్రం అది 100% కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
హ్మ్. ఓకే. అంటే ఇండస్ట్రీకి ఇదొకటే సమస్య కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఐబొమ్మ బ్యాన్ అయినంత మాత్రాన కలెక్షన్స్ ఏం పెరిగిపోవు అని చెప్పేసి అనుకోవచ్చా సార్?
అంతే కదా. ఐబొమ్మ ఇప్పుడు ఆల్రెడీ ఆగిపోయి ఉంది.
హ్మ్.
కలెక్షన్స్ ఏమైనా విపరీతంగా పెరుగుతాయి? ఇప్పుడు రేపు 27వ తారీఖు రిలీజ్ అవుతున్న సినిమాలకి ఏమైనా విపరీతమైన ఇది వస్తాయా?
ఉమ్,
అసలు నీకు రవి, ఆదిత్య, కొన్ని సినిమాలకి కొంతమంది ఫ్రీగా చూపిస్తామంటున్నారు.
ఉమ్, అవును.
ఫ్రీగా ఇప్పుడు ఉదాహరణకి the girl friend, మన రష్మిక సినిమా కూడా చాలా మంది మహిళా సంఘాలకు కానీ, ఆర్జేలకు కానీ, లేడీ జర్నలిస్టులకు కానీ వీళ్ళందరికీ ఫ్రీగా చూపిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళు చూసి వాళ్ళు ఆ సినిమా గురించి ఇప్పుడు లేడీస్ అందరూ కూడా ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు ఒక మాట చెప్తే ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి చూస్తారు, ఎందుకు లేడీస్ ఎంతగా కనెక్ట్ అయ్యారని చెప్పి జెంట్స్ కూడా వచ్చి చూస్తారన్న ఉద్దేశంతో చూపిస్తున్నారు.
అవును.
అంతకుముందు చాలా సందర్భాల్లో చాలా మంది నిర్మాతలు సినిమాల్ని మేము ఉచితంగా చూపిస్తాము, ఇదిగో ఈ రోజు మేము ఫ్రీగా చూపిస్తాము, మీకు నచ్చితే 10 మందికి చెప్పండి అనే ఒక దీంతో ప్రచారాన్ని గట్టిగా నిర్వహించి కూడా సినిమాలు రిలీజ్ చేశారు. ఫ్రీగా చూడమన్నా కూడా థియేటర్లు రాని పరిస్థితి ఉంది. సినిమా ఫ్రీగానే కాదు, మీకు పాప్కార్న్ ఫ్రీగా ఇస్తాము అని చెప్పి ప్రచారం చేసిన సినిమాలకు కూడా ఎవరు రాలేదు. ఆ మధ్య ఏదో ఒక సినిమాకి సెల్ ఫోన్లు గిఫ్ట్గా ఇస్తామని, మీకు మనీ రెయిన్, డబ్బులు వెదజల్లుతాము, మీకు అందిన వాళ్ళు అందిన కాడికి ఆ డబ్బులు తీసుకోవచ్చు అని చెప్పి ఒక స్కీమ్ ప్రవేశపెట్టారు. అదే స్కీమ్ అనౌన్స్ చేశారు.
ఉమ్, ఉమ్,
వాటిని జనాలు చూడలేదు.
ఓకే.
వీటన్ని జనాలు ఏంటంటే ఇప్పుడు టైం అనేది అందరికీ చాలా వాల్యుబుల్ అయిపోయింది.
Correct sir.
ముఖ్యంగా పట్టణాల్లో ఒక సినిమాకి వెళ్ళడం అంటే అది ఒక పెద్ద ప్రహసనం.